కుక్కర్లో మినపప్పు వేసి చేసిన ఈ snack recipe చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవైతే మనకు 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. అంత క్రంచీగా కూడా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకొని ఇప్పుడు అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. ఈ మినపగుళ్ళను ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ మినపప్పు ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకు డస్ట్ అనేది ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోతుంది వాటర్ రూపంలో. చూడండి, డస్ట్ అయితే ఉంటుంది కదా. ఇలా ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని బాగా వాటర్ అన్ని వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకొకసారి మొత్తం ఇలా బాగా అనేసుకొని ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాం. ఒక 4 విజిల్స్ అయితే రానివ్వాలి. మనకు పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా నాకు ఇక్కడ 4 విజిల్స్కి అయితే బాగా మెత్తగా ఉడికినాయండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి మనకు పప్పు అనేది. ఇలా ఉడికిన దాన్ని ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ ఉడికించుకున్న ఈ మినపప్పును అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా మనకు గట్టిగా అనిపిస్తే పిండి కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు అందులోకి 1.5 కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ దాకా వాము కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా కలౌంజీ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు వీటిని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా అన్ని పిండిలో కలిసిపోయేలాగా. ఇంకా ఇప్పుడు ఇందులోకి వేడి నూనె అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా బాగా వేడి చేసి వేసుకోవాలి. ఇంకా ఇలా వేడి నూనె వేసుకొని వెంటనే చేయి పెట్టకూడదు. ఇలా పైన కొంచెం పొడి పిండిని ఇలా చల్లుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, లేదంటే స్పూన్తో కానీ కలుపుకోవచ్చు. ఇలా బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇలా నూనె వేసి బాగా కలిపేసుకున్నాం కదా, మనకు ఇలా పిండి ముద్ద కడితే ముద్ద అవ్వాలి. ఇలా వచ్చే వరకు మనం కొంచెం వేడి నూనెను వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ ముద్ద కడుతున్నాం కదా, ముద్ద అనేది రావాలి మనకు. ఇలా బాగా కలిపేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మినప్పప్పు పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను.
ఇంకా గ్రైండ్ చేసుకునేది మొత్తం వేసుకోవాలి. ఇంకా ఈ మినప్పప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. మనకు పిండి గట్టిగా అనిపిస్తే ఒక 2 స్పూన్ దాకా హాట్ వాటర్ని వేసుకొని బాగా స్మూత్గా అయ్యే వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. లేదు మనం మినపప్పు పేస్ట్ వేసుకున్నాం కదా అదే సరిపోయింది అనేస్తే ఇంకేం వాటర్ ఏం అవసరం లేదు. ఇంకా మనకు కొంచెం పిండి గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ని అయితే వేసుకుంటున్నా. ఇక్కడ నేను హాట్ వాటరే తీసుకున్నాను. ఇలా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా మనం మురుకులకి ఎలా పిండి కలుపుతామో సేమ్ అలా ఉండాలి పిండి అయితే మనకు. చూడండి, నేనైతే పిండిని అయితే బాగా సాఫ్ట్గా బాగా తడిపేసుకున్నాను. ఇలా బాగా సాఫ్ట్గా తడిపేసుకోవాలి పిండినైతే. ఇంకా ఇలా తడిపేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మనకు ఇంకా బాగా నానుతుంది పిండి అనేది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, పిండి కూడా బాగా సాఫ్ట్గా నానింది మనకు. ఇలా ఒకసారి మొత్తం ఇలా అనేసుకుందాము. మనకు మురుకుల గొట్టంలో ఎంత పడుతుందో పిండినైతే అంత అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా అనేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మురుకుల గొట్టం అయితే తీసుకుందాం. ఇంకా నేను ఇక్కడ 3 హోల్స్ ఉండేది అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే మనకు పిండి అనేది అతుక్కోదన్నమాట. ఇంకా ఇక్కడ కింద కూడా ప్లేట్కి కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ముందుగానే ఇలా పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ పిండిని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. మనం ఇక్కడ మురుకులు అయితే వేసుకుంటున్నాం కాబట్టి ఇలా ప్లేట్కి ఆయిల్ అయితే అప్లై చేసుకొని మురుకులు ఒత్తుకుంటే మనకు మురుకులు అనేది అతుక్కోకుండా ఉంటాయండి మురుకులు అయితే. ఇప్పుడు చూడండి, ఇంకా ఫిల్ చేసుకున్నాం కదా ఈ మురుకులు గొట్టంలో. ఇంకా ఇలా ఒత్తుకుంటున్నా ప్లేట్ పైన అయితే. మనం ఇలా అయినా ప్లేట్లో అయినా వేసుకోవచ్చు, బట్ట పైన అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. నేను ఇక్కడ ఇలా ప్లేట్లో అయితే వేసుకుంటున్నా. మనం కాల్చుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది అనేసి నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే వేసి చూపిస్తున్నాను. ఇంకా చూడండి, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా వేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మరొక ప్లేట్లో కూడా వేసుకుందాం అనేసి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా ఇలా. ఇంకా మనకు నచ్చిన సైజులో అయితే ఇంకా ఒత్తుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే తొందరగా ఫ్రై చేసుకోవడానికి కూడా మనకు టైం అనేది సేవ్ అవుతుంది.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న మురుకులను అయితే ఆయిల్లోకి అయితే నిదానంగా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, ఇలా ఒక ప్లేట్లో కానీ నాప్కిన్లో కానీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే నిదానంగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకున్నాను క్రిస్పీగా అయ్యే వరకు అయితే. ఇంకా వీటిని అయితే ఈ మురుకులు అయితే రెడీ అయిపోయినాయి కదా మనకు, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మిగతా వాటిని కూడా ఇలానే వేసుకుంటున్నా ఆయిల్లో. ఒక సైడ్ కాలిన తర్వాత అయితే నిదానంగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంక ఈ మురుకులను అయితే అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మినప్పప్పుతో అయితే మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇవి చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎప్పుడు బియ్యం పిండితో ఒకటే చేసుకుంటుంటాం కదా, ఇలా మినప్పప్పు బియ్యం పిండి వేసి చేయండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు వీటిని అయితే. చూడండి చూపిస్తాను, చాలా క్రిస్పీగా అయితే మనకు ఇవి ఫ్రై అయిపోయినాయి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయండి వీటిని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.